హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈ రోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్ కన్సల్టెంట్ అయిన వేదాంత్ గారు. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం యూఎస్ ట్రేడ్ వార్ అనేది ఏంటి అనేది తెలుసుకుందాం. ట్రంప్ అయితే ఇకపై వరల్డ్ వార్స్ ఉండవు, బట్ ట్రేడ్ వారే ఉంటుంది. దీంతో నేను ఆ, అన్ని కంట్రీస్ని నా గుప్పెట్లోకి తెచ్చుకుంటాననే ఈ స్టేట్మెంట్స్ కానీ వీటిపై ఫుల్ క్లారిటీ అనేది ఈరోజు ఎపిసోడ్లో తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం విరాట్ గారు.
సార్, యుఎస్ ట్రేడ్ వార్ దీనిపై చాలా సంచలనమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీనిపై లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, అసలు what is trade war, what happens అనేది చెప్తారు?
షూర్. ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా ట్రంప్ గారు వచ్చినప్పుడు what he said is America first అని. ఆయన ఆయన మెయిన్ ఎజెండానే అది. ఏ దాంట్లో అయినా కానీ America first and Americans first, let's make America great again.
Okay.
So this is his policy, his agenda, and ఆయన సపోర్టర్స్ కూడా వాళ్ళు వాళ్ళకి ఇదే ఫీలింగ్ ఉంది. సో ఇప్పుడు ఒక కంట్రీ గ్రేట్ అవ్వాలి అంటే ఆర్ ఒక కం కంట్రీ పైకి రావాలి అంటే ఫస్ట్ ఏమవ్వాలి? మళ్ళీ వాళ్ళ ఎకానమీ గ్రో అవ్వాలి. Already U S is a top economy, కానీ వాళ్ళకి ఇప్పుడు థ్రెట్ ఏంటంటే they have stiff competition from China and India next. So ఇప్పుడు యుఎస్ కాకుండా టాప్ ఎకా జీడిపి వైజ్ కానీ గ్రోయింగ్ ఎకానమీస్లో already India is is a very very big power now. So last ఒక ten fifteen twenty years back మన సిచ్యువేషన్ అట్లా లేకుండే, కానీ now we're in the top five category. So very soon మనం ఇప్పుడు త్రీకి త్రీకి వెళ్తాం. దాని తర్వాత ఇప్పుడు china అయితే ఎప్పటి నుంచో ఉంది సెకండ్లో. సో సెకండ్, థర్డ్ పొజిషన్స్ ఎవరైతే ఉన్నారో they are giving tough competition to U S. So ఇది ట్రేడ్ వైజ్ కానీ, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్లో కానీ, లేకపోతే టెక్నాలజీ వైజ్ కానీ, ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్స్లో కానీ, ఎవ్రీ ఆస్పెక్ట్లో we have grown already. అంటే మనం మన ఇప్పుడు మనం వేరే వాళ్ళకంటే మన కంట్రీ గురించి ఫస్ట్ చెప్పుకుందాం. సో బిఫోర్ ప్రీవియస్లీ ఏంటంటే ఇప్పుడు వేరే చిన్న కంట్రీస్కి ఏదన్నా ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ కావాలనుకోండి, అంటే defence related, everything has to go through U S. వాళ్ళు యూఎస్ వాళ్ళే అందరికీ పం అమ్మేవాళ్ళు. లైక్ వాళ్ళ రీసెర్చ్ టెక్నాలజీ నుంచి వచ్చిన మిజైల్స్ కానీ లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ ఎక్కువ ఉండేది. రష్యా నుంచి వాళ్ళు వాళ్ళు రష్యా నుంచి తీసుకునే, వేరే కంట్రీస్ రష్యా నుంచి అంత ఎక్కువ తీసుకునే వాళ్ళు కాదు. But now because India India has got a very good relationship with most of the countries, so మనది ఒక బ్యాలెన్స్ కంట్రీస్ కాబట్టి ఇప్పుడు even India has started exporting defence equipment to lot of other countries. ఇది ఒక రకంగా వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లో వాళ్ళ సేల్లో నుంచి మనం కొంచెం సేల్ తీసేసుకున్నట్టే అనుకోవాలి. So this is one aspect. Second thing is imports and ఎక్స్పోర్ట్స్లో Trump ఏమంటాడంటే మన కంట్రీకి పంపిస్తున్నారు బయట నుంచి, వాళ్ళ వాళ్ళ కంట్రీలో మ్యానుఫ్యాక్చర్ అయిన థింగ్స్ పైన నేను టారిఫ్ ఇది ఇస్తాను, so as high as twenty thirty fifty percent వరకు కూడా అని.
సో ఆయన ఆయన చెప్పేది ఏంటంటే, what his logic is, మన కంట్రీలోనే తయారు చేయాలి, మన కంట్రీలోనే అది ప్రొడ్యూస్ చేయాలి. అప్పుడు మన మన కంట్రీలో ఉన్న ఫ్యాక్టరీస్ కానీ అవి పెరుగుతాయి అండ్ ఉద్యోగాలు కూడా వస్తాయి, వర్కర్స్కి జాబ్స్ ఉంటాయి. సో this kind ఈ వేలో అందరికీ ఇది ఉంటుందని. But he has to understand, ఇప్పుడు యూఎస్లో అందరికీ తెలిసిన విషయమే, cost of production is very high, cost of labour is very high, okay, taxes are very high. So there are when when there is lot of other options, cheaper options ఉన్నప్పుడు, సో యూజువల్లీ మార్కెట్లో ఏదైనా కానీ ఇప్పుడు ఇవన్నీ కంట్రీస్ కూడా ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది ఉండింది. ఇప్పుడు ఈయన వచ్చేసి నేను వీళ్ళపైన ఇది విధిస్తాను, అది విధిస్తాను అంటే it's not so easy. నువ్వు చేయడానికి చేయొచ్చు, నువ్వు you can say like I will impose thirty percent tax on so and so goods అని. But what happens in reality is, నీకు ఆ కంట్రీ నుంచి ఆ గూడ్స్ రానప్పుడు వాళ్ళు కూడా నీకు పైన నువ్వు నువ్వు ప్రొడ్యూస్ చేసే గూడ్స్ పైన వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారు, ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ ఆ సేమ్ కైండ్ ఆఫ్ థింగ్ నువ్వు నీ కంట్రీలో నువ్వు ప్రొడ్యూస్ చేసుకోవాలి. అప్పుడు ప్రొడ్యూస్ చేసుకోవాలన్నప్పుడు overnight it's not possible. ఇప్పుడు ఏదైనా ఒక ప్రొడక్షన్ కంప స్టార్ట్ చేయాలంటే it will take a long time,
Petroleum లాంటివి అయితే అసలు పాసిబుల్ కాదు.
అసలు పాసిబుల్ అవ్వదు. సో there is ఇప్పుడు కొన్ని things are very easy to replicate and manufacture, but at what cost it's going to happen to you అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు రెప్లికేట్ చేసుకున్నావు, కా ప్రొడక్షన్ చేసుకున్నావు, but the overall production cost is very high. ఆ కాస్ట్ ఎవరు భరిస్తారు? అల్టిమేట్లీ కన్జ్యూమర్ భరిస్తాడు. అప్పుడు ఎవరికి నష్టం అవుతుంది? నేను ఇప్పుడు నాకు ఐదు రూపాయలు వచ్చే వస్తువుని నేను ఇక్కడ ప్రొడ్యూస్ చేసుకొని కొనుక్కున్నాను, కాస్ట్ ఎయిట్ రూపీస్ అనుకోండి, it's a very big amount కదా.
అవును.
So just as an example. So అందుకనే he's he saying those things. But in reality what will happen is when you have a trade conflict, political conflicts కూడా వస్తాయి దాంతో. సో ఇప్పుడు China is a very big competitor for U S. And ముందు నుంచి ట్రంప్కి ఏంటంటే చైనాని కంట్రోల్లో పెట్టాలి, ఎందుకంటే వీళ్ళు ఎప్పటికైనా యూఎస్ని మించిపోతారు, యూఎస్కి ఒక పెద్ద థ్రెట్ అనేది వాళ్ళకి ఇది ఉంది.
థ్రెట్.
So at the same time ఇప్పుడు రష్యా ఇలాంటి కొన్ని ఏవైతే కంట్రీస్ ఉన్నాయో వీళ్ళందరినీ చెక్ పెట్టాలి అంటే వీళ్ళ వీళ్ళు పంపించే ప్రోడక్ట్స్ దగ్గర నుంచి నేను టారిఫ్ వేస్తే సో మన కంట్రీ డెవలప్ అవుతుంది అనే దాంట్లో ఉన్నాడు. సో అట్లా కొన్ని కొన్ని థింగ్స్ is మన చెప్పేదానికి యాక్షన్స్లో ఉంటుంది, బట్ దాని కాన్సిక్వెన్సెస్ అనేది లాంగ్ టర్మ్లో చాలా దారుణంగా పడతాయి. ఏంటంటే ఇప్పుడు if every country follows the same rule, అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇండియాలో వచ్చే ప్రోడక్ట్స్ పైన వాళ్ళు టా టారిఫ్ పెట్టడము, మనం పంపించే దానిపైన వాళ్ళు పెట్టడము, అట్లా ఒకరిపైన ఒకరు పెట్టుకుంటూ వెళ్తే ఓవరాల్గా ఏమవుతుందంటే అందరికీ ఆ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. So they there is there is no solution for this.
అంటే సార్, ముఖ్యంగా ఎలాంటి ట్రేడ్ వార్స్ అనేవి స్టార్ట్ అయినట్లయితే then ఆ కంట్రీస్ మధ్యన ఉన్న ఆ బాండింగ్ కానీ లేకపోతే అండ్ ముఖ్యంగా అది ఇమ్మిగ్రేషన్ లాంటి విషయాలకి ఎలా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉన్నాయంటారు? లైక్ ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ఒక పాలసీస్ అండ్ ఎంబసీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగున్నప్పుడే ఇవి సేఫ్గా జరగడం స్కోప్ ఉంటుంది. బట్ ఎప్పుడైతే మీరు చెప్పిన కాన్సెప్ట్లో ఏదైతే ఉందో ఎక్కువ ఫైనాన్షియల్గా కానీ అండ్ చాలా అదర్ టర్మ్స్లో కూడా ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటివి మనకి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ చాలా విషయాలు ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి. సో అందులో ఎడ్యుకేషన్ సిస్టమ్ నేను ఏ విధంగా ఇంపాక్ట్ చేసే ఛాన్స్ ఉందంటారు, ఫారెన్ ఎడ్యుకేషన్?
సో బేసికల్లీ ఇప్పుడు ట్రేడ్ కాన్ఫ్లిక్ట్స్ అనేవి జనరల్లీ హ్యాపెన్స్ when like మన దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ మరీ ఎక్కువ అయిపోతున్నాయి or there is a huge demand but there is no supply. అలాంటప్పుడు మీరు టారిఫ్ విధించి లేకపోతే ఇంకేదైనా చేసినప్పుడు there is a conflict. But usually supply demand కంటిన్యూస్గా ఉంది and cost of production and cost of taxing ఇవన్నీ మనం ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ట్యాక్సేషన్ పార్ట్లో కూడా అవన్నీ నార్మల్గా ఉన్నప్పుడు కాన్ఫ్లిక్ట్ జరగదు.
సరిపోతుంది.
బట్ పర్పస్ఫుల్లీ లైక్ ఒకరి పైన మనం ఇది చేసి మనము సాధించాలి అన్న టైప్లో ఏదైతే ఒపీనియన్తో ముందుకెళ్ళినప్పుడు కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. సో ఒక కంట్రీతో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి చైనాతో కాన్ఫ్లిక్ట్ అయింది అనుకోండి. సో అక్కడ మ్యాక్సిమం china ముందు నుంచి వాళ్ళ అన్ని ప్రోడక్ట్స్ చీపర్గా ప్రొడ్యూస్ చేయడం అనేది ముందు నుంచి ఉంది, వాళ్ళ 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 దగ్గరే ఉంది ఆ హోల్డ్ అంతా. సో వాళ్ళ దగ్గర నుంచి తగ్గినప్పుడు ఏమవుతుంది, ఆల్టర్నేట్ సోర్సెస్ మనకేం లేవు ఇండియా కానీ కాదు వరల్డ్లో కూడా. సో ఒకప్పుడు మీరు కోవిడ్లో చూసారు, మాస్క్ అండ్ శానిటైజర్ ఒక మాస్ ప్రొడక్షన్లో వాళ్ళ దగ్గర నుంచే వచ్చేది. వాళ్ళ దగ్గర ఆ ప్రొడక్షన్ తగ్గిపోయినప్పుడు ఆర్ ఆపేసినప్పుడు హోల్ వరల్డ్లో షార్టేజ్ అయిపోయింది, మాస్క్ అండ్ శానిటైజర్ షార్టేజ్. మళ్ళీ దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి కొన్ని కొన్ని నెలల తర్వాత మళ్ళీ వేరే వేరే దగ్గర నుంచి ప్రొడ్యూస్ చేసి ఇది ఇదైంది. సో ఒక ట్రేడ్ అనేది it's a very important aspect for any country. So అదేంటంటే మీరు ఒకరు పొట్టపైన కొట్టినట్టు అవుతుంది.
అవును.
సో మీరు ఫస్ట్ ట్రేడ్ దగ్గర కాన్ఫ్లిక్ట్ వచ్చింది అంటే పొలిటికల్ కాన్ఫ్లిక్ట్ వస్తుంది. పొలిటికల్ కాన్ఫ్లిక్ట్ తర్వాత ఏమవుతుందంటే the rapport between countries will get hard.
Countries
Okay, ఇప్పుడు మనం కెనడాతో కూడా ఇండియాది రీసెంట్లీ చూసినప్పుడు అయితే ఒక ఇన్సిడెంట్ ఒకటి స్టార్ట్ అయింది, political or whatever. So start అయింది, బట్ స్లోలీ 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 ఏమైంది, it it got more and more and more twisted and then ఒక రక్కస్ క్రియేట్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ ఇమిగ్రేషన్కి ఎఫెక్ట్ అవ్వడము, మైగ్రెంట్స్ కానీ మళ్ళీ వాళ్ళ ఎంబసీ క్లోజ్ చేయడము, అక్కడ ఇక్కడ వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఎంబసీని క్లోజ్ చేయడము, డిప్లొమాట్స్ని పంపించేయడము, అలా ఇలాంటివన్నీ జరిగి the things become even more hard అనమాట.
ruckus create అయిపోతుంది.
ఆ తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు జనరల్లీ చూసుకుంటే ఇప్పుడు పీపుల్కి ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది జనరల్ పీపుల్కి. ఓకే, ఈ కంట్రీతో మనకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, సో ఈ కంట్రీకి వెళ్ళకూడదు ఆర్ ఈ కంట్రీలో సిచ్యుయేషన్ బాగాలేదు అని. బట్ రియాలిటీస్ అక్కడ ఏం జరిగింది ఏం జరిగిందో రియల్గా అక్కడ ఉన్న వాళ్ళకి it's different story. But people who are outside of that country వాళ్ళు చూసే విధానం వేరేగా ఉంటుంది.
హ్మ్.
So these kind of things will affect the whole thing. ఒక ఒక ట్రేడ్ నుంచి మొదలైతే ట్రేడ్కే ఆగిపోదు. ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు రీసెంట్లీ మీరు చూసినట్టయితే కొన్ని కామెంట్స్ చేశాడు, కెనడాకి ఫిఫ్టీ ఫస్ట్ స్టేట్ లాగా మీరు మాతో కలిసిపోండి అని. So what kind of offer is that?
హ్మ్.
So మనం అది ఆలోచిస్తే అదేంటంటే he he wants to actually పక్కనున్న కంట్రీస్ అన్ని కలిపేసుకొని అండ్ గ్రీన్లాండ్ని కూడా అని అన్నాడు.
warning అని చెప్పొచ్చు. He become a conqueror అని చెప్పొచ్చండి.
అలా- అంటే అంత స్ట్రాంగ్గా స్ట్రాంగ్ వర్డ్స్ మనం యూస్ చేయలేం కానీ, but because Trump is more a business man than a leader, political leader కంటే కూడా is more of a business man.
హ్మ్.
So he knows all these profit, loss and taxation things, మనకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఎక్కడి నుంచి పోతున్నాయి ఆ, అనే ఈ money wise and capitalist mentality అనమాట.
హ్మ్.
సో ఎకానమీ, క్యాపిటల్ మార్కెట్స్, ఈ this is his way of approach to life and country అనమాట. అంటే ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచిస్తాడు.
ఈ అందుకే ట్రేడ్ వార్ అనేది బిగిన్ చేశారేమో బహుశా. బట్ ఓవరాల్గా ట్రేడ్ వార్ అంటే ఏంటి, దాని గురించి జరగబోయే ఇంపాక్ట్ గురించి మనకు సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఆ, దీనిపై మరింత ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే, మరిన్ని డౌట్స్ మీకు ఏమైనా ఉన్నాయా, లేదంటే మీరు అమెరికాలో స్టే చేస్తూ మీ ఫ్రెండ్స్ are me family members అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అని తెలియక ఇబ్బంది పడుతూ కంగారు పడుతూ ఉన్నా సరే కామెంట్ చేయండి. దానిపై సరైన క్లారిటీ ఇస్తూ ఎపిసోడ్స్ మీ ముందు తీసుకొస్తాం. మీకు ఏ డౌట్ ఉన్నా డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి గైడెన్స్ అనేది తీసుకోవచ్చు. Thank you so much.